మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు, మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు.
మరి ఈరోజు ఏదైతే పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయిందో దానికి పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు కూటమి నాయకులందరం కూడా రావటం జరిగింది. మరి సినిమా చాలా చక్కగా ఉంది. పదహారు వందల యాభై తొమ్మిదిలో జరిగిన కథాంశంతో మరి ఈ సినిమాని చాలా బాగా తీయటం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా మళ్ళీ అతని నటనా నైపుణ్యాన్ని మరి పవన్ కళ్యాణ్ గారు బాగా చూపించారు. అభిమానులందరినీ కూడా ఈ సినిమా తప్పనిసరిగా అలరిస్తుంది. మరి హరిహర వీరమల్లు డెఫినెట్గా హండ్రెడ్ డేస్ సక్సెస్ అవుద్దని చెప్పి సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.
అన్న హరిహర వీరమల్లు, హరిహర వీరమల్లు దానికి మించి సావదంగి చెవులు మూసాడు అంతే. బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు కళ్యాణ్ బాబు. Okay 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 okay. అయ్యో అయ్యో బాబు.
కళ్యాణ్ బాబు గారు మాసను మాసేస్తా అమ్మ మొగుడు. నిజంగా చాలా బాగుందన్న cinema. First half actually Mahesh Babu fans కాదు చెప్పా.
కానీ సినిమా సినిమా అయితే సూపర్ అన్న, కేక మామూలుగా లేదు అసలు. మేమే వచ్చామంటే అభిమానం మామూలుగా లేదు అసలు సినిమా. కొత్త బాబు
మాసేసా మాస అమ్మ మొగుడు.
అన్నా అన్నా ఇన్ని సంవత్సరాలు డేట్లు మాకు మిస్ అయినా, మేము ఇబ్బంది పడి మేము బాధపడినా సరే మంచి కట్టడానికి మంచి సినిమా ఇచ్చాడు అన్న. సూపర్ అన్న. అస్సలు ఫస్ట్ హాఫ్ ఎరగదీస్తుంది అన్న. ఫస్ట్ హాఫ్ ఎరగదీసిన సినిమా బ్లాక్ బాస్టర్ అన్న. ఎన్ని సంవత్సరాలు మా ఆవేదన, మా బాధ, మా సిచ్యువేషన్, మా నరకం, మా ఇది మమ్మల్ని చూసి ఇబ్బంది పడ్డారు.
మాట్లాడరా, మాట్లాడదాం.
అన్న, మాకు ఇన్ని సంవత్సరాల తర్వాత వచ్చింది సినిమా పవన్ కళ్యాణ్. మా ఏలూరు ప్రజలందరూ ఊహించుకున్న సినిమా ఇది. అది మా పవన్ కళ్యాణ్ ఎప్పుడు డిసప్పాయింట్ చేయలే. ఆ పవన్ కళ్యాణ్ లాగా ఈ సినిమా రెట్టింపు చేసింది. మా ఏలూరు ప్రజలందరికీ, మన ఆంధ్ర ప్రజలందరికీ ఇదే మా శుభాకాంక్షలు. జై వీరమల్లు, జై వీరమల్లు.
నా సినిమా ఫస్ట్ హాఫ్ వరకు ఇరగదీసింది. అలానే పవన్ కళ్యాణ్ గారు ఆడియో లాంచ్ లో చెప్పిన విధంగా క్లైమాక్స్ లో పద్దె పద్దెనిమిది నిమిషాల ఫైట్ కోసం మేము వెయిట్ చేస్తున్నాం. అదే పద్దెనిమిది నిమిషాలు కనుక ఫైట్ ఇరగ కొడితే సినిమా మీరు ఇక్కడ నిలబడలేరు, మీరు తట్టుకోలేరు, అలా ఉంటది. ఫస్ట్ హాఫ్ వరకు మేము అందరూ హ్యాపీ, సాటిస్ఫైడ్. ఆ తర్వాత కనుక సెకండ్ హాఫ్ ఇరగ కొడితే మేము మీకు కనపడం, మీరు మాకు కనపడరు. అదే వీరమల్లు ఫైనల్ గా ఒకటి చెప్తున్నా, వీరా చెప్పింది వినాలి.
అంటున్నారు కదా కలెక్షన్లు కలెక్షన్లు అని. కలెక్షన్కి ఎవరు కింగ్ ఎవరో తెలుస్తుంది ఇప్పుడు. ఇప్పుడు తెలుస్తుంది, హరహర వీరమల్లుతో తెలుస్తుంది కలెక్షన్ కింగ్ ఎవరో.
నిజంగా సినిమా చాలా అద్భుతంగా ఉందండి. ప్రతి సీన్ కూడా, ప్రతి డైలాగ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. పవన్ కళ్యాణ్ గారు చాలా యంగ్ గా ఉన్నారు, చాలా బాగుందన్నమాట. ప్రతి సీన్ కూడా మాటలు చెప్పలేమాట. నిజంగా పవన్ కళ్యాణ్ చాలా చూసిన తర్వాత నాకు మాటలు చెప్పలేడు. నిజంగా ఇది ఇండస్ట్రీ హిట్ అవుతుంది.
కూడా ఏడు వందల యాభై రూపాయల నుండి తొమ్మిది వందల రూపాయలు టికెట్ కొనుక్కొని వచ్చాడంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ మీద అభిమానంతో. ఈరోజు సినిమా ఎక్స్పెక్టేషన్ అనేది ఇంటర్వెల్ ముందు ఒక సీన్ అనేది చాలా, ఒక పాట అయినా సరే చాలా అభిమానంగా కలిగింది. కానీ క్లైమాక్స్ మణిరత్నం గారు ఇంకా చాలా బాగా తీస్తారని ఎక్స్పెక్టేషన్తో ఫ్యాన్స్ అందరూ ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు సినిమా అయితే చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ కూడా ఇంకా బాగుంటుందని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
బాబు కళ్ళు చూపిస్తాం, కళ్యాణ్ బాబు కళ్ళు చూపిస్తాం. సినిమా అయితే మామూలుగా లేదు. అన్నే విశ్వరూపం ఇప్పుడు చూసాం ఈ సినిమాలో, మామూలుగా లేదు అసలు. Blockbuster, super hit.
ఇలాంటి సినిమాలు చూడాలంటే మరొక జన్మెత్తాలి. కళ్యాణ్ బాబు కళ్ళకు చూపిస్తావు, అటు ఇటు ఓపు, కళ్యాణ్ బాబు టోపు. అలాగే ఏలూరు సీనన్న, సీనన్న
తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రాలే కాదు, ఇండియా మొత్తానికి ఒకటే దేవుడు పవన్ కళ్యాణ్.
లేదు.
జై పవర్ స్టార్, జై power star, C M power star, C M power star,
బాబులకే Babu, Kalyan Babu cinema super, బొమ్మ హిట్. ఏం చెప్తున్నా, ఎంట్రీ ఆ బొమ్మ తెలుసు, పిచ్చెక్కిపోయింది.
సినిమా మామూలుగా లేదు, అదిరిపోయింది.
మామూలుగా లేదు.
మెగా మెగా ఇలాంటి సినిమా రాదు, ఇలాంటి సినిమా రాదు ఇంకా.
దేవుడు దేవుడు
అభిమానుల కోసం ఎంతైనా నిలబడ్డాడు, ఫ్యాన్స్ కోసమైనా దేని కోసమైనా ఎంతైనా నిలబడతారు. బాబులకే బాబు Kalyan Babu. C M C M C M C M.
మామూలు రప్ప రప్ప ఎవడైనా సరే మనల్ని ఎవరు రాపేది?
రప్ప రప్ప దానమ్మ దానమ్మ దానమ్మ
రప్ప రప్ప మించి ఏదైనా పవర్ స్టార్ రప్ప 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 ఏదైనా సరే. కళ్యాణ్ బాబు కళ్యాణ్ బాబు సినిమా ఆపుతారా? కళ్యాణ్ బాబు సినిమా ఆపుతారా మీరు? అంత మగాడా, అంత మగాడా? రెండు రాష్ట్రాల అమ్మ మొగుడు కాదు, ఆల్ ఇండియా ఎవడాపుతాడు? కళ్యాణ్ బాబు సినిమా ఆపుతాడు. రెండు రాష్ట్రాలకు ఒకటే దేవుడు కాదు, ఆల్ ఇండియా, ఆల్ ఇండియాకి ఒకటే దేవుడు, పవన్ కళ్యాణ్.
దేవుడు చిన్న డైలాగ్ చెప్తా. జగన్ అన్న అన్నాడు కదా, రప్ప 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 నరికేస్తా పొట్టేలు నరికినట్టని. అన్నయ్య నరికాడు ఈ సినిమాతో. ఒక్క నా కొడుకును ముందుకు రమ్మను. జగన్ అన్న మొగుడు పవన్ కళ్యాణ్, జగన్ అన్న మొగుడు పవన్ కళ్యాణ్. అన్నయ్య సినిమాతో బ్రేకులు బద్దలు కొడతాం. సీఎం పవర్ రప్ప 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 నరుకుతాం.
ఏం సినిమా బాగుంది, సూపర్. పవన్ కళ్యాణ్ గారి యాక్టింగ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. సినిమా చాలా బాగుందండి. ఫస్ట్ హాఫ్ అయింది, సెకండ్ హాఫ్ చూడాలి ఎలా ఉందో చూద్దాం.
ఫస్ట్ హాఫ్ మామూలు లేదు, చించేసింది. సెకండ్ హాఫ్ కూడా ఉంటది సినిమా.
పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు సినిమా చాలా బాగుంది. ఇప్పుడు వరకు ఫస్ట్ హాఫ్ సినిమా అంతా కూడా హైప్ మీద తీసుకెళ్ళింది. సెకండ్ హాఫ్ ఇంకా రేంజ్ లో, ఓజీ స్టైల్లో ఒక రేంజ్ లో ఉంటుందని చెప్పేసి మేము అందరూ ఆశిస్తున్నాం. Cinema all time record, industry record కొట్టబోతుంది. Black buster cinema అవుతుంది హరిహర వీరమల్లు.
కళ్యాణ్ బాబు కల్కి చూపిస్తా.
చెప్పు. చెప్పు.
ఉందన్న. వర్షాకాలం, ఎండాకాలం, వానాకాలం కాదు, ఇప్పుడు పవర్ స్టార్ కాలం ఇది. మన పవర్ స్టార్ కాలం ఇది, అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. అన్నా సినిమా అయితే సూపర్ ఉందన్న. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ మాత్రం అంతకు మించే ఉంటదన్న. దేనికి తక్కువ అంచనాలు లేవు. ఇదే కానీ ఓజీ కానీ నెక్స్ట్ వచ్చేది కానీ దేనికైనా సరే ఇదే సమాధానం అన్న.
అన్నా సినిమా సినిమా సూపర్ హిట్ అన్న. చిన్నప్పటి నుండి సెకండ్ హాఫ్ అరవై అరవై సెకండ్ హాఫ్ అయిపోయింది. నెక్స్ట్ హాఫ్ ఇక ఎరగా OG next OG OG ఇక OG.
First half, second half అయితే రపా రపాగా ఉంటుంది మొత్తం వ్యవహారం అంతా. ఫస్ట్ హాఫ్లో లాస్ట్ ఇంటర్వెల్ ముందు ఒక ట్వంటీ మినిట్స్ ఎరక్కొట్టేశాడు సినిమా.
మీరందరూ ఇప్పుడు రప్ప రప్ప అని మీరు నరుకుతున్నారేమో, ఒకప్పుడు మా అన్న రప్ప రప్ప అని నరికి ఇప్పుడు ఎలా నరకాలన్నది ఇప్పుడు నుంచి చూపిస్తాడు మీ అందరికి.
ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడు కాదు, ఇప్పుడే మొదలైంది.
ఇప్పుడు మొదలైంది అనుకోకు, ఎప్పటి నుంచో మొదలయ్యి ఇప్పుడు తర్వాత మొదలవుద్ది.
ఇంకా ఉంది, ఓచి ఉంది ఇంకా.
ఇంకా ఆల్రెడీ ఫస్ట్ అప్ ఒక్కొక్కరికి కల్తీ కల్తీ ఎలా ఉంటుందో అలా చూపించాం.
ఏంటో కళ్యాణ్ బాబు కనుక చూపిస్తాం.
సెకండ్ అప్ తో మళ్ళీ చూపించి అప్పుడు మీరు నరికిన రప్ప రప్పని మేము రికార్డులు మళ్ళీ తిరిగి రాస్తాం.
కళ్యాణ్ బాబు కలికి చూపిస్తాం.
After four years,
బాబులకే బాబు,
Kalyan Babu,
బాబులకే బాబు,
Kalyan Babu, C M,
బాబులకే Babu, C M C M C M C M C M C M C M C M
C M, Master, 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 ఏలూరుకే తోపు
Kalyan Babu,
ఏలూరుకే తోపు, ఏలూరుకే తోపు,
సీనన్న బాబు,
ఏలూరుకే తోపు.
సీనన్న బాబు.
సూపర్ సూపర్ డూపర్ హిట్ గా ఉంది మూవీ. చాలా రోజుల తర్వాత కళ్యాణ్ గారు మూవీ రావడం చాలా సంతోషంగా ఉంది. అందుకే మా మహిళలను కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నాం కూడా మూవీని.
పవన్ కళ్యాణ్ గారు యాక్టింగ్ రియల్ అన్నా రియల్ అయినా ఆయన సూపర్. ఆయన గురించి ఎన్ని మాటలు చెప్పినా తక్కువే.
సినిమా అసలు ఊహించినట్టుగా ఉంది. సినిమా మాత్రం super super cinema. Interval turning heroine మాత్రం సూపర్ హైలైట్, ఊహించలే ఎవరో కూడా. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా సినిమా తీశారంటే ఆ ఏజ్లో చాలా గ్రేట్.
సినిమా చాలా బాగుందండి. సినిమా చాలా బాగుంది. ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగుంది. జై జనసేన. అందరూ కలిపి చిన్నపిల్లలు కూడా చూడొచ్చండి. ఇప్పుడు వచ్చే మూవీస్తో పోల్చుకుంటే మూవీ అందరూ ఫ్యామిలీతో కూర్చొని చూడొచ్చు. చాలా బాగుందండి. చాలా బాగా చేశారు. చాలా బాగా హ్యాపీగా అనిపించిందండి. జై జన.
మన హిందూ ధర్మం గురి మన హిందూ ధర్మం గురించి బాగా స్పందించారు పవన్ కళ్యాణ్ గారు. సనాతన ధర్మం గురించి బాగా చెప్పారు. అందరూ ఫ్యామిలీతో పిల్లలతో అందరూ కూడా బాగా చూడొచ్చు. బాగుంది సినిమా, సూపర్ హైలైట్ సినిమా.
థియేటర్లో ఇంద్రా సినిమాకి ఇదే ఇంటర్వెల్కి క్లైమేట్ వాతావరణం అసలు మర్చిపోలేని సంఘటన. అదే ఈ రోజు ఇది హరిహర వీరమల్లు కూడా ఈ రోజు అదే వాతావరణం చూస్తున్నాం. వర్షం పడుతుంది. వర్షం సాక్షిగా సినిమా నెంబర్ వన్ చరిత్రలో నిలబడిపోయే సినిమా అవుతుందని నేను అనుకుంటున్నాను. మెగా ఫ్యామిలీ సినిమా అంటే వర్షాలు, తుఫాన్లు, తుఫాన్లో కూడా ఆడిన సినిమా ఏకైక సినిమా జగదేక వీరుడు అతిలోక సుందరి.
మెసేజ్ ఇచ్చాడని చెప్పి హిందూ ధర్మం.
అది.
పవన్ కళ్యాణ్ గారి నటన ఒక విశ్వరూపం. నటన అనేది ఒక నటన కాదు, జీవించారు సినిమాలోని. ఇది మళ్ళీ ఇంటర్వెల్కి ముందు సెట్టింగ్ కానీ ఆ ఆ యాక్టింగ్ కానీ ఒక అద్భుతమైన తీశారు. ఈ సినిమా ఇంటర్వెల్కి ముందు ఎలాగ ఉందంటే ఇంటర్వెల్ తర్వాత ఇంకా రికార్డులు సృష్టిస్తుంది అనుకున్నా. పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి సినిమాలు ఇంకా చేయాలని, అందుకే మేము పవన్ కళ్యాణ్ వీరబ్బాలు అవడానికి కారణం కూడా మన సొసైటీలో జరుగుతున్నవన్నీ కూడా ఈ కథల కింద ఎంచుకుంటారు కాబట్టి మేము పవన్ కళ్యాణ్ అభిమానులుగా అయ్యో ఇంకా ఈ సినిమా ఇంటర్వెల్ తర్వాత ఇంకా అద్భుతంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను.
పవన్ కళ్యాణ్ గారు జాన్ గారిని ఐస్ క్రీమ్ అంత కూల్గా ఉందో సినిమా అంత తీయగా ఉంది.